ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో మరణం అంటే ఏమిటి, ఆ మరణం ఎవరికి, దేనికి అనే అంశం మీద విచారణ చేద్దాం. శ్రోతలందరికీ, ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. ఏ మనిషికైనా వ్యాకులత్వము, అశాంతి, కల్లోలం ఇవన్నీ ప్రకృతి సిద్ధమే. మరి దీనికి కారణం ఏమంటారు? లౌకికమైన కార్యకలాపాలే ఇందుకు కారణం. జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలను పరిష్కరించుటలో జీవునికి ఉపకరించే ప్రధాన సాధనమే ఈ మానవ జన్మ. మానవ జన్మను పొంది కూడా సమస్య పరిష్కారానికి ఈ దేహాన్ని ఎవరైతే ఉపయోగించరో వారే కృపణులు. వారు భౌతిక దృష్టి కలిగి ఉంటారు. కుటుంబం మీద, సంఘం మీద, ఈ ప్రపంచం మీద అత్యంత ప్రేమను ప్రదర్శిస్తూ ఉంటారు. నేను లేకపోతే ఈ కుటుంబం నిలబడదని, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని, రక్షించాలని ఆరాటం. అలాగే సంఘం, దేశం మీద కూడా వ్యామోహం కలిగి ఉంటారు. లేకపోతే ఈ కుటుంబం అంటే భార్య, పిల్లలు, సోదరులు, బంధువులు వీరంతా నన్ను రక్షిస్తారని అనుకుంటూ ఉంటారు. ఈ భావనే, ఈ ఆసక్తే, ఈ సంగమే, ఈ అటాచ్మెంటే మన మనస్సంక్షోభమునకు కారణమవుతున్నది. దీనిని కృష్ణ పరమాత్మ హృదయ దౌర్బల్యం అన్నాడు. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఓ అర్జున, క్షుద్రమైన ఈ హృదయ దౌర్బల్యాన్ని వదిలివేయవయ్యా అన్నాడు. అంటే సంగరహితడవు కమ్ము అని సూచించాడు. ఇది అర్జునుడికి ఒక్కనికే కాదు, మనకందరికీ కూడా. జీవితంలో అటాచ్మెంట్ పద్ధతిని వదలి డిటాచ్మెంట్ పద్ధతిలో జీవించండి అని దీని అర్థం.
ఇక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. అది మానసికం కావచ్చు, శారీరక సమస్య కావచ్చు, భౌతికమైనది కావచ్చు. ఏ సమస్య అయినా కూడా సమస్య సమస్య. అయితే మిగతా సమస్యలన్నీ ఒక ఎత్తు, మరణం అనే సమస్య ఒక ఎత్తు. ప్రధానమైనటువంటిది, అందరూ హడలిపోయేటటువంటి సమస్య మరణం. మరి ఈ సమస్యను అధిగమించాలి అంటే, ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే ఆధ్యాత్మిక ఆచార్యుల సహాయం తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ప్రధానమైన సమస్య మరణం కదా. మరి ఈ మరణం ఎవరికి, దేనికి అనే విషయాన్ని గురించి మనం కాస్త విచారణ చేద్దాం. నేను అంటే కనిపిస్తున్నటువంటి ఈ దేహమే నేను అని సామాన్యులు అంటుంటారు. మరి ఇది నిజమా? మనకు వేద ప్రమాణం, శాస్త్ర ప్రమాణం, గురువుల యొక్క బోధన తీసుకోవాలి. ఇక్కడ శాస్త్రవచనం ప్రకారం, గురుబోధ ప్రకారం ఈ దేహం అంటే 25 తత్వాలతో కూడినటువంటిది. అవి ఏమిటనగా 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, 5 తన్మాత్రలు, 5 ప్రాణములు, బుద్ధి, చిత్తము, అహంకారము, మనస్సు, జీవుడు. ఈ 25 తత్వాలలో మరణం దేనికుంది అని విచారిస్తే మనకు అసలు విషయం తెలుస్తుంది. ఈ అన్ని తత్వాలలో ఏవి మార్పు చెందేవి, ఏవి మార్పు చెందనివి? మార్పు చెందే గుణమున్నవేవో అవన్నీ మరణ సమస్య. దేనికైతే మార్పు లేదో దానికి మరణం లేదు. మరి 25 తత్వాల్లో దేనికి మార్పు ఉంది అంటే దేనికి మరణం ఉంది, దేనికి మార్పు లేదు అంటే దేనికి మరణం లేదు, కాస్త విచారిద్దాం.
జ్ఞానేంద్రియాలైనటువంటి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఈ ఐదు మార్పు చెందేవే. ఇక కర్మేంద్రియాలైనటువంటి కాళ్ళు, చేతులు, నోరు, జననేంద్రియం, విసర్జక అవయవం వీటికి కూడా మార్పు ఉంది. ఇక తన్మాత్రలైనటువంటి శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం వీటికి కూడా మార్పు ఉంది. ఇక పంచప్రాణాలైనటువంటి ప్రాణము, అపానము, వ్యానము, సమానము, ఉదానము వీటికి కూడా మార్పు ఉంది. ఇక బుద్ధికి మార్పు ఉన్నది, చిత్తము మార్పు చెందుతూ ఉంటుంది, అహంకారము మార్పు చెందుతూ ఉంటుంది, మనస్సు కూడా మార్పు చెందుతుంది. అంటే ఇప్పటికి 24 తత్వములు మార్పు చెందేవే, అంటే వీటికి మరణం ఉన్నట్లు లెక్క. మరొక్కసారి ఏంటివంటే జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, తన్మాత్రలు 5, ప్రాణములు 5, బుద్ధి, చిత్తము, అహంకారము, మనస్సు. ఈ 24 తత్వాలు మార్పు చెందేవే, అంటే వీటికి మరణం ఉంది. మరణం అంటే ఏదో అనుకునేరు సుమా, మరణం అంటే మార్పే, మార్పే మరణం. ఇక మార్పు లేని తత్వం ఒకటే మిగిలి ఉంది, అదే జీవుడు. ఈ 25 తత్వాలలో మారే గుణం ఉన్న వాటిని అనాత్మ అని కూడా పిలుస్తారు. మార్పు చెందని వాటిని ఆత్మ అంటారు. అంటే ఆత్మ ఒకటే, అనాత్మ రకరకాలుగా ఉంటుంది. అంటే మార్పు చెందే అనాత్మకు అంటే 24 తత్వాలకు మరణం ఉంది, మిగిలిన ఆ ఒక్క జీవుడైన ఆత్మకు మార్పు లేదు. అంటే అనాత్మకు మరణం ఉంది అని తేలిపోయింది, జీవునికి మరణం లేదు అని తేలిపోయింది. మరి నీవెవరు, నేనెవరు అని ప్రశ్నించుకుంటే, మరి నీవు నేను ఇందాక చెప్పినటువంటి 25 తత్వాలలో అనాత్మతత్వానికి సంబంధించినటువంటి దేహానివా, లేక ఆత్మతత్వానికి సంబంధించిన జీవుడివా? ఈ విషయంలో నీవు నేను ఆత్మతత్వమే అని వేద ప్రమాణం ఉంది కదా. కావున మనకు మరణం లేదు. మరి మరణం ఎవరికున్నది? మన దేహాలకు మరణం ఉంది. అంటే ఆత్మకు మరణం లేదు, అనాత్మకు మాత్రమే మరణం ఉంది అని తేట తెల్లమైనది. దీన్నే ఆత్మ అనాత్మ వివేకం అని కూడా అంటారు.
ఈ దేహం జీవించి ఉన్న స్థితిలో కానీ మృతి చెందిన స్థితిలో కానీ విద్వాంసులు దుఃఖించరు. ఈ ఆత్మ అనాత్మ విచారణ లేని వారు, తెలియని వారు దుఃఖిస్తున్నారు. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేను, నీవు, ఈ రాజులు అందరూ కూడా ఎప్పుడూ జీవించి ఉంటాం. అందుకే ఎవరు దుఃఖించనవసరం లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పారు కదా. ఈ దేహము జననం నుండి బాల్యమునకు, బాల్యము నుండి యవ్వనానికి, యవ్వనము నుండి వృద్ధాప్యానికి, వృద్ధాప్యము నుండి మరణమునకు మారడం ఎలాగో మరణం తర్వాత కూడా దేహాంతర ప్రాప్తి అనేది ఒకటి ఉన్నది. అది కూడా ఒక మార్పే. అయితే ఈ మార్పును గుర్తించలేక, తెలుసుకోలేక దుఃఖిస్తున్నాం. సత్యమును దర్శించేవారు దుఃఖించరు. ఎందుకంటే వారికి ఆత్మ అనాత్మ వివేకం ఉంటుంది. ఈ దేహం, ఈ ప్రపంచం, ఈ పదార్థాలు అన్నీ కూడా అనాత్మ అని, అసత్తనియు, అవి శాశ్వతం కాదని వారికి తెలుసు. ఈ దేహం ప్రతిక్షణం మార్పు చెందుతూనే ఉంటుంది. దేహం నందు కానీ, మనస్సునందు కానీ, భౌతిక జగత్తునందు కానీ ఎన్ని మార్పులు కలిగినను ఆత్మ మాత్రం శాశ్వతంగా ఏ మార్పు లేకుండా ఉంటుంది. ఏ మార్పు చెందకుండా స్థిరంగా ఉండేటటువంటి ఈ దేహము అంటే ఆత్మలో, దేహంలో ఉన్న ఆత్మ ఎలా వ్యక్తమవుతున్నది? దానికి ఆకారం లేదు కదా, నిరాకారము కదా. నిరాకారమైనటువంటి ఆ ఆత్మ, ఆ చైతన్యము వ్యక్తం కావాలి అంటే ఏదో ఒక దేహము ద్వారా, ఉపాధి ద్వారా వ్యక్తం కావాలి. అంటే ఏదో కొత్తగా వచ్చిందని కాదు, ఉన్న ఈ చైతన్యం ఒక ఉపాధి ద్వారా వ్యక్తమవుతుంది. ఉపాధి లేకపోతే ఆ ఆత్మ అవ్యక్తంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక అద్దం చూడండి. అద్దం ఉంటే నీ ముఖం కనబడుతుంది, అద్దం లేకపోతే నీ ముఖం ఉన్నా కనపడదు. అలాగే శాశ్వతంగా ఎప్పుడు ఉండే ఆత్మ అద్దం లాంటి ఉపాధి, అనగా ఒక దేహం ఉంటే కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. అంటే ఆత్మమైన నీవు, నేను అందరం ఎప్పటికీ ఉంటాం. దేహం అనేది మనకు ఒక తొడుగు, ఒక ఆచ్ఛాదనం. అందుకే కృష్ణ పరమాత్మ అన్నారు కదా, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాత్ అన్యాని సంయాతి నవాని దేహి.
మనం మాసిన దుస్తులను వదిలి కొత్త వస్త్రములను ఎలా ధరించుచున్నామో అలాగే ఈ జీవాత్మ నిష్ప్రయోజనమైనటువంటి దేహాన్ని వదిలి కొత్త దేహాన్ని ధరించుచున్నది. దీని అర్థం ఏమంటే ప్రతి ఉపాధిలోని జీవాత్మకు మరణం లేదని అర్థం చేసుకోవాలి. దేహానికి అంటే ఆ 24 తత్వాలకే మరణం ఉంటుంది తప్ప జీవుడికి మరణం లేదని ధైర్యాన్ని అవలంబించాలి. అనివార్యమైనటువంటి మార్పును గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఇక జీవుడు, ఈశ్వరుడు, ఈ రెండింటి గురించి కాస్త విచారిద్దాం. జీవుడు, ఈశ్వరుడు ఒక చెట్టు మీద కూర్చున్న రెండు పక్షులు అని అనుకుందాం. జీవుడు అనే పక్షి ఆ చెట్ల ఫలాలను తింటూ ఆ సుఖాన్ని దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటుంది. మరి ఈశ్వరుడు అనే పక్షి ఊరక పరిశీలిస్తూ ఉంటుంది, సాక్షిగా ఉంటుంది. అయితే జీవాత్మకు ఈ ఈశ్వరునికి రెండింటికి కూడా ఉపాధి ఉంది. అంటే జీవేశ్వరులకు ఉపాధి ఉన్నది. ఆ ఉపాధి ద్వారా రెండు వ్యక్తమవుతున్నాయి. అంటే జీవ ఈశ్వరుల స్థితి వ్యక్త స్థితి, అంటే కనిపించే స్థితి. అయితే జీవాత్మ వ్యష్టి అయితే ఈశ్వరుడు సమిష్టి. జీవాత్మ అనగా వ్యష్టి ప్రపంచంలోని చైతన్యం, ఈశ్వరుడు అనగా సమిష్టి ప్రపంచంలోని చైతన్యం. ఈశ్వరుడు సమస్తమును తన విభూతిగా చూస్తూ ప్రవిలాపన చేస్తూ తనకు తానుగా ఉండగలడు. కానీ జీవుడు కర్తృత్వాన్ని భోక్తృత్వాన్ని కలిగి ఉండి స్వస్వరూపంగా ఉండలేకపోతున్నాడు. ప్రయత్నం చేస్తే జీవుడు కూడా తనకు తానుగా స్వస్వరూపంగా ఉండగలడు. ఉపాధి సహితం జీవుడు ఈశ్వరుడు. మరి ఉపాధి రహితం ఎవరు? ఉపాధి రహితం పరమాత్మ, పరబ్రహ్మ. అదే అవ్యక్త చైతన్యం, అదే అనాది అనంతం పరబ్రహ్మం శుద్ధ చైతన్యం కేవలం అచలం పరిపూర్ణం సచ్చిదానందం. సర్వత్రా ఉంటూ నేను ఉన్నాను అనే స్ఫురణ కలిగి ఉంటుంది అదే పరమాత్మ. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యం శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు జనన మరణములు లేవు. ఆత్మ ఎప్పుడూ ఉంటుంది. అది నిత్యం, అది శాశ్వతం. దేహం చంపబడినను ఆత్మ మాత్రం నాశనం కాదు. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం ననుశోచితుమర్హసి.
ఆత్మ ఛేదించడానికి వీలు కాదు, కరిగించడానికి వీలు కాదు, దహించుటకు వీలు కాదు, ఎండించుటకు వీలు కాదు, కదిలించరానటువంటిది, వ్యక్తము కానిది, ఊహింపరానిది, మార్పు లేనిది. ఆత్మ నిత్యత్వాన్ని, శాశ్వతత్వాన్ని తెలుసుకున్న జ్ఞాని ఎవ్వరూ దుఃఖించడు. నీవు ఆత్మవే కాని అనాత్మవు కావు. ఈ ఆత్మానాత్మ వివేకము కలిగి ధైర్యంగా జీవిస్తూ సాధన చేసి సద్గురువును ఆశ్రయించి జీవ బ్రహ్మైక్యమును పొంది, అంటే వ్యక్త స్థితిలో ఉన్న నీ స్థితిని అవ్యక్త స్థితికి మార్చుకొని పరమశాంతిని పొందాలని, సద్గురువులను ఆశ్రయించి తరించాలని కోరుకుంటూ అందరికీ మనస్సులు నమస్సులు సమర్పించు ఈ ఎపిసోడ్ను ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్.